South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
The best moment మీ కెరీర్లో గుర్తు చేసుకుంటే?
ఆ, ప్ర- ప్రతిఘటన నంది అవార్డు వచ్చింది సార్ నాకు. అప్పుడు అంటే ఎన్టీ రామారావు గారు నన్ను, చరణ్ రాజు గారు ఇప్పుడు రావాలి అన్నారు. అప్పుడు నేను అన్నీ తీసేసి, గడ్డ మీస తీసేసి, వైట్ అండ్ వైట్ వేసుకొని స్టేజ్ మీద వచ్చానండి.
క్లీన్గా
చూస్తున్నారు ఎన్టీ రామారావు గారు. ఆయన ఎవరు, చరణ్ రాజు కొడుకా అని అడిగారండి. ఎందుకంటే ప్రతిఘటన సినిమా రెండుసార్లు చూస్తున్నారు ఆయన.
రామారారా?
రామోజీరావు చెప్పి ఒక షో చూసి నేను ఇంకొకసారి చూడాలని మళ్ళీ రెండు షో కంటిన్యూ చేసి చూ- చూశారంట.
ఓ ఓకే.
నాకు రామోజీరావు గారు చెప్పారు. అయ్యి లేదండి, ఆయన చరణ్ రాజు అండి అంటే "ఆ?" అని చెప్పేసి వచ్చి మైక్ పట్టుకొని, చూడండి ఆర్టిస్ట్ అంటే ఇలా ఉండాలి. నేను చరణ్ రాజు గారు పైకి వస్తుంటే చరణ్ రాజు అబ్బాయి అనుకున్నాను, కానీ చరణ్ రాజ్ సినిమాలు చూస్తే మిడిల్ ఏజ్ ఎలా ఉంటాడు, ఆ గెటప్ గిటప్ అలా ఉంటుంది, ఇక్కడ చూస్తే కాలేజీ అబ్బాయి ఎలా ఉన్నాడు అని నన్ను పట్టుకొని అలాగ హగ్ చేశారు sir. Today also I can feel it.
Yes yes మీరు నిజంగా గ్రేటెస్ట్ మూమెంట్,
ఈ రోజు కూడా ఆయన హగ్ చేసిన ఒక అది అది నా లైఫ్లో ఇంకా అది ఇంకా అది నాకు చాలా సార్, దేవుడిచ్చిన ఒక పెద్ద వరం సార్ నాకు అది.
అంతకన్నా బెస్ట్ మూమెంట్ లేదు.
అంతే అంతే అంతే.
అదేలేండి. అండ్ మీరు అలాగే మనిషి ఆర్టిస్ట్ లైఫ్ ఆఫ్ కోర్స్ ప్రతి మనిషికి తీపి అనుభవాలు చేదు అనుభవాలు అనేవి కామన్ అండి.
అవును అవును సార్, అప్ అండ్ డౌన్.
ఆర్టిస్టులకి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు.
అవును సార్, సెన్సిటివ్ సార్, అవును సార్,
మీరు చాలా గ్రేట్ యాక్టర్ అండి అంటే పొంగిపోతారు, ఏ ఎవడా నువ్వంటే వెంటనే డిప్రెస్ అయిపోతారు.
అవును సార్, అంతే అంతే గ్యారంటీ, అవును గ్యారంటీ, అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇప్పుడు మీరు గ్రేటెస్ట్ మూమెంట్ చెప్పారు, వరస్ట్ మూమెంట్ చెప్పుకోవాలంటే ఏం చెప్తారు సార్?
అవును సార్.
మీకు బహుశా లేవేమో, ఎందుకంటే వస్తూనే ఏడు సినిమాలు వరుస హిట్లు.
లేదు సార్, హిట్లు సార్. ఆ, దానికి ముందు ఒక లంకేష్ పత్రిక అని ఉంది సార్ బెంగళూరులో. లంకేష్ గారు ఆయన ఎప్పుడూ అంత ఒరిజినల్ ఏముందో అది రాసేవారండి.
ఓకే,
అంటే had very very strong pen అండి. ఆయన రాస్తే ఇంకా లంకేష్ గారు రాశారంటే నిజమే ఆ paper.
అంతే.
Within one week one అవర్లో అన్ని పేపర్స్ సేల్ అయ్యాయి సార్ లంకేష్ పత్రిక అని.
ఓకే.
ఆయన ఒక సినిమా తీస్తానని కొత్త వాళ్ళకి అందరూ అంటే ఈ ఈ సిద్ధలింగయ్య గారు నన్ను నన్ను హీరో చేశారు. దాని ముందు చెప్తున్నాను మీకు, ఒక ఒక వన్ ఇయర్ ముందు, పరాజిత ముందు తెరేగలు తెరేగలు అని ఒక సినిమాకి త్రీ హీరోస్ కావాలని అప్లై చేశారు సార్.
ఓ ఓకే, పరాజిత ముందు.
అప్లై చేయమని చెప్పారండి. నేను ఏదో పాత ఫోటో పంపించాను, నన్ను రమ్మన్నారు, నన్ను చూశారు. గాంధీ బజార్లో వెళ్ళాను ఆయన ఆఫీస్కి, నన్ను చూసి హాజ్ హైట్ పర్సనాలిటీ చూసేసి ఈ అబ్బాయి నాకు ఓకే అన్నారు. అది పేపర్లో పడింది సార్.
ఓకే.
పడిన తర్వాత ఆ సినిమా ఇంకా స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది సార్, వెయిట్ చేశాను కదా సార్ నేను. అస్సలు చాలా సార్ చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అదేదో వాళ్ళకి ఏదో వాళ్ళ మధ్యలో ఏదో ప్రాబ్లం అయింది.
ముగ్గురు హీరో పేర్లు వచ్చి అన్నీ వచ్చినాయి. నేను ఏదో ఒక డ్రీమ్ చూస్తున్నాను, ఈ సినిమా వస్తే నాకు మంచి పేరు వస్తుందయ్యా, ఒక నా సక్సెస్ అయిపోతాను అని ఉంటుంది కదా మీకు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అప్పుడు ఒక ఒక- ఒక చాలా నేను eight seven eight years struggle చేసింది అది వేరే అండి. కానీ ఆ ఒక సిక్స్ మంత్ ఎయిట్ మంత్స్ నేను కష్టపడ్డాను చూడండి. వెళ్ళేది ఆయన ఆఫీస్లో నిలబడేది. ఒకసారి తిట్టేశాను నన్ను ఆయన. తిట్టేసి, ఏయ్ వెళ్ళవయ్యా చెప్తాను వెళ్ళు చరణ్ రాజ్, ఎందుకు వస్తున్నావు ఇక్కడికి అని చెప్పేవారు. సో అలాగా జరిగింది సార్.
అది అది పు- ఆ సినిమా జరగలేదు లాస్ట్.
అది ఆ, జరగలేదు సార్.
Okay ఓకే I see I see.
తర్వాత పరాజిత సిద్లింగ్ గారు.
ఇప్పుడు మీరు నార్మల్గా ఇప్పుడు ఆ భట్టు అన్న అతను ఎవరో మిమ్మల్ని టీస్ చేసాడు అన్నారు కదా, ఆ తర్వాత what was his response అండి మీరు?
అవును సార్, అవును అవును సార్. సార్ ఆ, పరాజిత సినిమా హిట్ అయిన తర్వాత first time I'm going in Dakota flight అండి.
ఆ,
Three hundred and seventy five rupees అప్పుడు ఫ్లైట్ టికెట్.
ఓకే.
వెళ్ళి నేను వెళ్తున్నాను, అమ్మ నా చెప్పేశాను వస్తున్నాను చెప్పేసి ఫ్లైట్లో ఆ చూస్తే ఫ్లైట్ నుంచి ఒక రౌండ్ కొడతారు కదా సార్ ది- దిగే ముందు, చూస్తే కింద అంత ఫుల్ ఇలా ఒక త్రీ ఫోర్ థౌజండ్ పీపుల్ ఉన్నారండి.
అవును.
నేనా ఎవరో పాలిటీషియన్ వచ్చి ఉన్నాడేమో అనుకున్నాను. చూస్తే వాళ్ళ అందరూ వచ్చి నా కోసం సార్.
ఓ
దాంట్లో గురురాజ్ భట్టు, వీరు ఖానాపూర్ అందరూ ఉన్నారు సార్. గ్రేట్ అది సార్. ఆ రోజు అవును సార్, ఆ రోజు ఒక చిన్న ఒక ఫంక్షన్ చేశారు వాళ్ళు.
అదేలేండి, మంచి చెరిషింగ్ మూమెంట్ అది.
ఫంక్షన్ చెప్పాను నేను, ఈరోజు చరణ్ రాజ్ అనే ఐదు అక్షరాలు పబ్లిక్ పబ్లిసిటీ అవడానికి, ఈరోజు ఫిల్మ్ యాక్టర్ అవడానికి కారణం నా ఫ్రెండ్ గురురాజ్ అని. వాడిని స్టేజ్ మీద తీసుకొని ఆయన హగ్ చేసి. అవును sir.
What a moment, what a moment.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఫ్రెండ్ సార్. వెళ్తే బెళగాం వెళ్తే ఇప్పుడు కూడా వాడుంటాడు, వీరు ఖానాపూర్ నాతో ఉండాలి.
ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు సార్ ఆయన?
ఆయన బ్యాంకులో పనిచేసేవాడు సార్, ఇప్పుడు రిటైర్డ్ అయిపోయాడు ఇప్పుడు.
ఓకే, అవునా,
ఈయన వీరు ఖానాపూర్ కూడా రిటైర్డ్ అయిపోయాడు. అవును, ఇప్పుడు కూడా we are having chat అండి, చాట్ చాటర్ ఏమో.
గుడ్ గుడ్ రేపు. ఇప్పుడు మీరు నార్మల్గా హీరోగా చేశారు, హీరోగా సెలబ్రేట్ అయ్యారు, విలన్గా చేశారు, విలన్గా సెలబ్రేట్ అయ్యారు.
అవును సార్,
ఈ రెండిట్లో మీరు బాగా ఎంజాయ్ చేసిన పార్ట్ ఏదండి, హీరోవా విలనా?
రెండు సార్. ఎందుకంటే దాంట్లో కూడా ఒక విషయం ఉంది సార్. ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, ప్రతి ఘటనలో నేను ఎంజాయ్ ఎంజాయ్ చేయలేదు, కానీ సినిమా చూసి ఎంజాయ్ చేశాను. ఆ క్యారెక్టర్లో అందరూ తిట్టేప్పుడు, అందరూ కొట్టేప్పుడు నా నేను ఎంజాయ్ చేశాను. Yes, I given the life to the character అని.
ఎగ్జాక్ట్లీ.
అవును సార్, సినిమా అదే సార్.
మీరు కాకపోతే సినిమా
తర్వాత ఇప్పుడు నరకాసురుడులో నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
అవునా?
ఎందుకంటే సబాస్టిన్ గారు నిజంగా he made me really gave me very good food అండి.
అసలు మీరు ఇన్ని సినిమాలు చేసిన ఆయన మీరు పదే పదే దాని గురించి చెప్తున్నారంటే ఎంత బాగుండి ఉంటుంది అది.
అవును సార్, అవును సార్. సబాస్టిన్ గారికి హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ప్రొడక్షన్కి, సంయుక్త ప్రొడక్షన్కి, ఆ ప్రొడ్యూసర్కి, అందరికీ సార్ నేను రియల్గా hats off to them. Again they call me back. నన్ను రిమెంబర్ చేసుకొని చరణ్ రాజే చరణ్ రాజే కావాలని. ఇప్పుడు నా మీకు తెలుసు ఈరోజు అనుకుంటే పది మంది ఉన్నాను ఈరోజు ఆ క్యారెక్టర్ చేయడానికి, కానీ చరణ్ రాజే కావాలని తీసుకొచ్చిన మళ్ళీ నాకు పిలిచారు.
అవును.
అది దానికోసం really I'm hats off to them.
ఇప్పుడు మీరు మీ అబ్బాయి హీరోగా అవుతున్నాడు కదా.
అవును సార్, ఇప్పుడు పెద్ద అబ్బాయి ఆయన హీరో ఆల్రెడీ తమిళ్లో నైంటీ ఎంఎల్లో చేశాడు, ఇప్పుడు నరకాసురుడులో కూడా చేస్తున్నాడు. సెకండ్ అబ్బాయి పైలట్ అండి.
మ్మ్.
వాడు పెట్టి వాడు త్రీ ఇయర్స్ ఈ కరోనా వచ్చింది కదా సార్, అప్పుడు అన్ని ఫ్లైట్లు గ్రౌండెడ్ అయిపోయినాయి సార్.
అవును.
అప్పుడు వీడు ten days Bombay, ten days Delhi తిరుగుతున్నాడు.
Twenty three years old boy, మళ్ళీ ఏదైనా తెలుసు కదా మీకు ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందని.
అవును.
భయపడి సరే ఉత్తేజ్ దగ్గర యాక్టింగ్ కోర్సు ఇచ్చేసి యాక్టింగ్ చేయరా అంటే ఆయన చూడగానే చెప్పేశాడు, ఏమా అనయ్య వీడిని వెళ్ళిపోయి మీరు పైలట్ చేశారు, హీరోలా ఉన్నాడు అన్నాను. ఏ హీరో విలన్ వద్దురా, వాడు ఒప్పుకోలేదు, నన్ను ఏం చేయమంటావు అన్నాను. తర్వాత త్రీ మంత్స్లో పాస్ చేశాడు. ఇప్పుడు ఆయన పెట్టుకొని కుప్పనని నేనే సినిమా డైరెక్షన్ చేస్తున్నాను, నేనే ఇప్పుడు నేనే స్టోరీ రైటర్, దానికి story direction dialogue cinema ready అయింది.
ఓకే, so బాగుంది. మీరు hero, villain, singer, dancer, director, producer, composer, గొప్ప చాలా ఎన్ని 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 పార్ట్స్ అండి.
producer అంత producer, అవును కంపోజరు. అవును సార్. నేను ఆఫీస్లో ఊరుకు ఉన్నాను సార్, ఆఫీస్లో కూర్చుంటే సార్, ఎందుకంటే సింగల్ అదే అంటారు కదా, single mind is devil mind, అదే so idle man అది.
Yes, idle idle man.
అందుకోసం నేను ఏం చేస్తాను అంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
అవునా?
ఆ ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఎవరైనా వచ్చారా సరే ఇది చేద్దాం రా, ఏదో ఎవడో ఒక కథ కథ చెప్తాడు, నిద్ర వస్తుంది కానీ చెప్పు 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 అంటాం అంత అది because I want to kill the day అంతే.
yes, అవును. అంటే you want to engage yourself.
Engage అవునండి, అవును.
Yes, ఒక యాక్టివిటీలో ఉండడం.
లేకపోతే ఇంత యాక్టివ్ ఉండలేదు సార్ ఈ వయసులో, అంతే కదా.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
అవును సార్.
ఇప్పుడు మీరు ఇంకా పాడుతున్నారా?
లేదు సార్ కొంచెం వదిలా, అప్పుడు పాడుతున్నాను.
ఓకే,
ఇప్పుడు కూడా ఆర్కెస్ట్రా నైట్ క్లబ్ అక్కడ బెళగాం బెంగళూరు వెళ్తే ఫ్రెండ్స్ వదలరు, ఒక పాట పాడరా అంటే పాడతా, అది కూడా పాడతాము.
అవునా?
సో అవన్నీ ఉంటాయి.
మా ఆడియన్స్ కోసం ఒక పాట పాడండి సార్.
అది
చరణ్ రాజు గారు పాడడం అంటే ఏది వస్తే అది, ఎలా వస్తే అలాగా, ఏ బిట్ అయితే ఆ బిట్టు ఎంజాయ్ చేస్తారు సార్ మా ఆడియన్స్.
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు లేదు లేదు సార్, ఇప్పుడు ఆ టచ్ లేదు, లేదు గురు, ఇప్పుడు లేదు లేదే, ఇప్పుడు అది లేదండి. పాడేవాడిని అప్పుడు. అప్పుడు మీ అమ్మవాడు మీ అమ్మ అది లిరిక్స్ కూడా తెలియదు నీ నాకు సాంగ్ అది అది నేను పాడితే రిపీట్ అయ్యేది సాంగ్ అది.
మీ అమ్మవాడు నీకు నా కోసం కని ఉంటాడు. అవునా?
అది సో అలాగ పాడేవాడిని అది.
అదేలేండి.
అంటే అప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చేవాడు సార్.
ఇప్పుడు మీరు ఐదు రూపాయలు పది రూపాయలు స్టేజ్ దాటిపోయారు కదా, ఇంకా
లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా ఐదు రూపాయలు సార్, దాని వాల్యూ వేరే సార్.
దాని వాల్యూ.
సార్ అప్పుడు ఐదు రూపాయలు, అప్పుడు that five thousand rupees sir.
Yes, దాని డినామినేషన్ వాల్యూ అంతే ఉంది, అంతే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి అవును సార్, అవును.
ఎగ్జాక్ట్లీ.
ముఖేష్ గారు సాంగ్ పాడేవాడిని సార్ అప్పుడు చాలా.
అవునా?
అందరే అంటే మేరే టూటే హుయే దిల్ సే కోయి తో ఆజ్ యే పూచే కి తేరా హాల్ క్యా హై, కి తేరా హాల్ క్యా హై, మేరే టూటే హుయే దిల్ సే మాంగి మొహబ్బత్ పాయి జుదాయి, मांगी मोहब्बत पाई जुदाई, ओ चलिए को चलने वाली, सदा आजाद रहते थे, हमें मालूम ही क्या था मोहब्बत क्या बला है, మొహబ్బత్ క్యా బలా high.
గుర్తుందా మీకు? Fantastic, fantastic. మీరు ఇప్పుడే ఎంత బాగా పాడుతున్నారు, మంచి వాయిస్.
Thank you, thank you. అంటే ఇప్పుడు ఆ లిరిక్స్ అంతా మర్చిపోయాను అది. అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అదే సార్ నాది అంతే సార్.
నన్ను మంచి వాయిస్, ఒక డల్సెట్ వాయిస్ అంటారు దాన్ని. ముఖేష్ నిజంగా పాపులర్ అయింది దానివల్లే, ఆ డల్సెట్ వాయిస్
అప్పుడు చాలా పాట పాటలు పాడేవాడు సార్.
బ్రహ్మాండం.
ఇప్పుడు కూడా వన్ వీక్ ప్రాక్టీస్ చేస్తే రెడీ అయిపోతాను.
Yes yes, you're on the right chords, right chords.
అవును right, అవును అవును sir, అవును అవును అవును
So ఇంకా తెలుగులోని ఇంకా సినిమాలు చేయబోతున్నారా త్వరలో?
అవును సార్, చేస్తున్నాను. శ్రీహరి గారు అబ్బాయిది ఇదొకటి, ఇంకా ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు, చేస్తాను సార్.
ఓ వెరీ నైస్.
ఇంకా వచ్చేస్తాను. ఎందుకంటే మనం ఈ అబ్బాయి ఈ మన తెలుగు ఒక ప్రేక్షకుల అభిమానం, ప్రీతి, ఆ ప్రేమ అది వేరే సార్.
అది హెల్త్ అండి, health Health.
Health health yes health. ఇక్కడ వస్తే అది ఏదో సార్, మళ్ళీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పోతాను నేను. Again I become young.
Yes, మీరు ఇప్పుడే యంగ్గా ఉన్నారు, ఇంకా యంగ్ అవుతారు.
Thank you, thank you sir, thank you, thank you sir, thank you so much sir, thank you, thank you, thank you, thank you sir, thank you, thank you, thank you, thank you so much, thank you so much sir, thank you so much sir.
All the very best Charan Raj గారు. Telugu media is always with you and wish your success. రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు పూర్వంలాగా Charan Raj లేని సినిమా అన్నది ఉండకూడదు.
అవును సార్, thank you, అవును sir, thank you so much, thank you, thank you.
Good luck, all the very best. ఇది మన ముద్దుల విలన్ చరణ్ రాజ్ గారి తాలూకా అనుభవాలు, జ్ఞాపకాలు, అభిప్రాయాలు, కెరీరు విశేషాలు. Watch and enjoy. Thank you very much.
అప్పుడు శాంతి గారు, రాధిక రాధిక గారు నాకు అందమైన దుర్మార్గుడు అనేవారు సార్.
అందమైన దుర్మార్గుడు. సో పేరు మార్దాం, ముద్దుల విలన్ కాదు, అందమైన దుర్మార్గుడు చరణ్ రాజ్ గారితో ఇంటర్వ్యూ విశేషాలు చూసి ఆనందించి ఎంజాయ్ చేయండి. Thank you very much.
Thank you, thank you. Okay.